ఆడపిల్ల జీవితం.
జీవితం గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. కూతురుగా కన్నవారిని, భార్యగా భర్తని, కోడలిగా అత్తమామల్ని, తల్లి అయ్యాక బిడ్డల్ని, ప్రతి అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు అందరినీ అర్థం చేసుకుని తీరాల్సిందేనండి. కానీ ఎంతమంది తల్లిదండ్రులు కూతురు మనసుని అర్థం చేసుకుంటున్నారు? ఎంతమంది భర్తలు తమ భార్యని మనసుని అర్థం చేసుకుంటున్నారు? ఎంతమంది అత్తమామలు తన కోడలి మనసుని అర్థం చేసుకుంటున్నారు? పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు ఆడపిల్లలు ఆడపిల్లేనండి. వాళ్ళని ఏంటి అంటే ఆడపిల్లగానే చూస్తున్నారు. వయసు రాగానే పెళ్లి చేస్తున్నారు, పంపించేస్తున్నారు. ఎంతమంది తల్లిదండ్రులు పెళ్ళి అయిన తర్వాత నువ్వు మాకు బరువు కాదు అనే ధైర్యాన్ని ఇస్తున్నారు? నీకు ఏ కష్టం వచ్చినా నీకు మేము ఉన్నాము అనే భరోసా ఎంతమంది ఇస్తున్నారు? మాటల్లో కాదండి, చేతల్లో ఉండాలి. ప్రయత్నించి చూడండి. ఎందుకు అర్థం చేసుకోరు? ఇక అబ్బాయిల విషయానికి వస్తే, ఒక ఆడదానిగా చెబుతున్నానండి, ఒక ఆడపిల్లకు మీరు సంపాదించే ఆస్తులు, కొనిచ్చే నగలు, చీరలు కాదండి. వీటిని చూసి కాదు మేము మురిసిపోయేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పని, వంట పని అన్నీ చేసుకుని మీకోసం ఎదురు చూస్తున్న మా కోసం ఒక స్వీటో లేదా ఒక ఫ్రూటో, కనీసము కొన్ని పువ్వులైనా తెస్తే అవి చూసి నా భర్త ఇంత అలసిపోయినా నా కోసం నాకు ఇష్టమైన వస్తువు తెచ్చాడు అని ఆ క్షణం మాకు ఎంత సంతోషంగా ఉంటుందో చెప్పలేమండి. ఆఫీస్లో లంచ్ టైంలో తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడిగే రెండు మాటలు మిమ్మల్ని మా దృష్టిలో ఎంతో గొప్పవారిగా నిలబెడుతుందండి. ఇలా ఎంతమంది మీ భార్య మనసుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు? మీ భార్య మనసులో చిన్న చిన్న ఇష్టాలు వదిలేసి ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఏం లాభం? 24 గంటల్లో తన కోసం ఒక్క 15 నిమిషాలు ఆమె ఇష్టాల కోసం, ఆమె ఆరోగ్యం కోసం ఆలోచిస్తే మీకు కలిగే నష్టం ఏముంటుంది? అలా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో ఎవరూ ఇవ్వలేని ప్రేమ మీ భార్య మీకు ఇస్తుంది. మీరు కేటాయించే బంధాన్ని మరింత బలంగా చేస్తుంది. కాదంటారా? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ప్రయత్నించి కూడా చూడండి. ఇక అత్తమామలు విషయానికి వస్తే, వీరి కోసం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. ఏ అత్త మామ కూడా కోడలిని తన కూతురుగా చూడలేరండి. ఒక్కసారి ఆలోచించండి. మీకు అంటే చాలా చిన్నది, అనుభవం లేనిది, తల్లిదండ్రుల దగ్గర అతి గారాబంగా పెరిగి వచ్చిన పిల్ల మీ ఇంట్లో పద్ధతులకు ఒక్కసారే ఎలా అలవాటు పడుతుంది? మీ ఇంట్లో పద్ధతులకు ఒక్కసారి అలవాటు పడాలి అని అంటే కొన్ని రోజులు పడుతుంది. అప్పటి వరకు మీరు వేచి చూడాలి, ఆవిడ్ని సపోర్ట్గా ఉంచాలి. మీరు తల్లిదండ్రులుగా ఆ అమ్మాయికి మారి చూడండి, కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుంది మిమ్మల్ని. ఏ అత్తమామలు అలా చేయరండి. కూతురు కూతురే, కోడలు కోడలే కాదంటారా? ఇలాగే మరొక వీడియోతో.